సూర్య భగవానుడు 7 గుర్రాల రథం సూర్యకాంతి యొక్క 7 రంగులను సూచిస్తాయి. వారంలో రోజుల సంఖ్య 7. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు మొదటి గ్రహం. రాశి చక్రంలో 12 నక్షత్ర రాశులలో సింహరాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు రవివారం లేదా ఆదివారం యొక్క ప్రధాన దేవత. ఉదయం సూర్యుడి రూపంలోనూ రాత్రి అగ్ని రూపంలో పురాణ కాలం నుండి సూర్యుడిని పూజించేవారు. సూర్యుని పూజించే ప్రధాన పండుగలు మకర సంక్రాంతి, రథసప్తమి మరియు కుంభమేళ. సూర్యుడికి ప్రీతికరమైన తిథి జ్యేష్ఠ శుక్ల ద్వాదశి, కార్తీక శుక్ల సప్తమి. సూర్యుడి ప్రీత్యర్థం ఆదివార వ్రతం చేస్తారు. సూర్యునికి ఆదిత్య హృదయం, సూర్యాష్టకం, సూర్య అష్టోత్తర శతనామావళితో పూజిస్తారు. సూర్యుని ప్రీత్యర్థం విష్ణు సహస్రనామ పారాయణ, హరివంశ పురాణ పారాయణ చేస్తారు. గాయత్రి మంత్రోపాసన, దీక్ష, జపం సూర్యునికి ప్రీతిని కలిగిస్తాయి. సూర్యునికి ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు, త్రిసంధ్యలలో సంధ్యావందనం కూడా చేస్తారు. సూర్యుడు ప్రధాన దేవతలు అయిన శివ, బ్రహ్మ మరియు విష్ణువులకు ఒక సారాంశం. బౌద్ధ మతం మరియు జైన మతం కూడా సూర్యుణ్ణి ఒక దేవతగా భావిస్తారు. సూర్య భగవానుణ్ణి సూర్యుడు, భాస్కరుడు, భానుడు, రవి, దినకరుడు, దివాకరుడు, ఆదిత్యుడు, మార్తాండు, మిత్రుడు ఇలా ఎన్నో నామాలు. సూర్యుణ్ణి ప్రత్యక్ష దైవమని, కర్మ సాక్షి అని అంటారు. మనం సూర్యనారాయణమూర్తి అని కొలుస్తాం. స్వామికి ఆర్ఘ్యం అంటే ఇష్టం. కానీ అందరికీ ఆర్ఘ్యం ఇవ్వటం కుదరదు కదా, అందుకే నమస్కారం చేస్తే చాలు. ఆయన నమస్కార ప్రియుడు కూడా. ఈ స్తోత్రం రోజు 3 కాలాలలో పఠిస్తే చాలా మంచిది. లేదా రోజు పూజ చేసే సమయంలో ముమ్మారు పఠించినా చాలు. ముఖ్యంగా ఆదివారం స్వామికి నమస్కారం చేసి ఈ శ్లోకాన్ని పఠిస్తే మంచిది. ఉదయే బ్రహ్మరూపచ్చ మధ్యాహ్నేతు మహేశ్వరః అంతకాలే స్వయం విష్ణుః త్రిమూర్తించ దివాకరం. సూర్యబింబ స్వరూప వర్ణన చేసే శ్లోకం ఇది. ఉదయం భానుని లేత కిరణాలు బ్రహ్మస్వరూపంగా, మధ్యకాలం మార్తాండుడిగా, ప్రచండ తాపంతో కూడిన కిరణాలు మహేశ్వర స్వరూపంగా, అలసిన శరీరాలకు హాయి నొసగి విశ్రాంతికి కారణమయ్యే సాయం సంధ్యా కిరణాలు విష్ణు స్వరూపంగా భావన చేయబడింది.